ఇవాళ నేనైతే మీ అందరికీ ఈ పార్సిల్ చూపిస్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? మా ఇంట్లో ఆల్రెడీ ఒక కలువ పువ్వు అయితే ఉందండి, ఒక కలర్ మా గార్డెన్లో. అది కాకుండా మా మమ్మీ కోసం అని చెప్పి మా ఆంటీ వైజాగ్ నుంచి ఇంకొకటి అయితే పంపించారు, వేరే కలర్. ఆంటీ పంపించిన 2 డేస్కి అయితే వచ్చింది. సో 2 డేస్ కదా, 2 డేస్ అయ్యేసరికి ఎలా ఉందా ఏంటా అని చెప్పి మేము చాలా టెన్షన్ పడ్డాము. ఫైనల్లీ కొరియర్ అయితే వచ్చేసింది. మేము కొరియర్ ఓపెన్ చేసేంత వరకు లోపల బల్బ్ ఎలా ఉందా ఏంటా అని చెప్పి చాలా కంగారు పడ్డాము. బట్ కానీ అస్సలు టెన్షన్ పడక్కర్లేదు, ఆంటీ చాలా జాగ్రత్తగా అయితే పంపించారు. చూసారు కదా, ఇలాగ ఒక కవర్లో కొంచెం వాటర్ పోసేసి బల్బు చుట్టూ ఇలా తడి క్లాత్ని అయితే చుట్టేశారు. తడి క్లాత్ చుట్టేసరికి ఆ బల్బ్కి కొంచెం వాటర్ అవన్నీ అందేసరికి అస్సలు ఎక్కడ పాడవ్వలేదు, చాలా నీట్గా అయితే ఉంది. నేనైతే 2 డేస్ అయిపోయింది కదా, మంచిగా రాదేమో అనుకుంటూనే ఉన్నాను, కానీ చాలా నీట్గా అయితే ఉంది. అస్సలు ఎక్కడ డ్యామేజ్ లాంటివి ఏమీ లేదు. ఆకులు ఒక్కటి కొంచెం కుళ్ళిపోయినట్టు అయిపోయినాయి. ఆకులు తీసేసి మనం ఈ బల్బు పెట్టుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి చూడండి, క్లాత్ తీసేసాక కూడా బల్బ్ చూసారా ఎంత తడి తడిగా ఎలా ఉందో. ఇదే అండి కలువ పువ్వు బల్బు. ఒక్కొక్కటి ఒక్కొక్కలా వస్తుంది, ఒక్కొక్కటి చిన్నది వస్తుంది. ఈ ఆంటీ పంపించింది పెద్ద బల్బు. మరి ఆంటీ మన కోసం అంత కష్టపడి అక్కడి నుంచి పంపించారు. మనం దీన్ని చాలా ప్రేమగా అయితే పెంచుకోవాలి కదా. ఇంకా అస్సలు లేట్ చేయకుండా దీన్ని అయితే మేము వెంటనే టబ్లో అయితే పెట్టేస్తున్నాము. ఫస్ట్ అయితే ఇలా టబ్లోకి కొంచెం మట్టిని అయితే తీసుకోవాలి. మట్టిని తీసుకొని ఆ మట్టిని తీసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ అయితే వేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకొక చిన్న కుండీ లాంటిది ఏదైనా తీసుకొని, ఇలాగే మేము చిన్న బ్లాక్ టబ్ తీసుకున్నాం. దానిలో మట్టి తీసుకొని ఆ మట్టిలో ఈ కలువ పువ్వునైతే, ఈ కలువ పువ్వు బల్బుని అందులో పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఈ టబ్లో అయితే పెట్టండి. మునిగేదాకా కొంచెం వాటర్ అయితే పోసి పెట్టుకోండి. కలువ పువ్వు పెట్టేయడం కూడా అయిపోయింది. ఇందులోకి మా మమ్మీ అయితే మీకు ఇప్పుడు గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా ఈ షో ఫ్లవర్స్ చిన్న చిన్నవి, ఇవి మనం జస్ట్ ఒక 4 వేస్తే చాలు, అవే టబ్ నిండా అయితే స్ప్రెడ్ అయిపోతాయి. జస్ట్ షోకి వేసుకోవడమే, చాలా గ్రీన్గా నీట్గా అయితే ఉంటుంది. అండ్ అలాగే ఫిషెస్ అవి వేస్తూ ఉంటాం కదా, ఫిషెస్ వేసినప్పుడు ఫిషెస్కి ఇది చాలా యూజ్ అవుతుంది. ఆల్రెడీ మేము పెద్ద టబ్లో ఒక కలువ పువ్వు అయితే పెట్టాము, అందులో అయితే ఇవన్నీ వేసి ఉంచాము. సో అందులోవి తీసేసి ఇందులో వేసేస్తే చాలు, కొన్ని వేస్తే చాలు, అవే స్ప్రెడ్ అయిపోతాయి మొత్తం. మనకి డే బై డే అవి అయితే పెరుగుతూ ఉంటాయి. అండ్ అలాగే మా ఇంట్లో ఇంకొకటి మొన్న వైలెట్ కలర్ అయితే నేను పెట్టాను కలువ పువ్వు. ఆ వైలెట్ కలర్ది కూడా తీసుకొని వచ్చి మా మమ్మీ మొన్న ఒక చిన్న దానిలో పెట్టారు. ఇప్పుడు దాన్ని కూడా పెద్ద టబ్లోకి అయితే రీపాటింగ్ అయితే చేసేస్తున్నారు.
దానికి ఆల్రెడీ 2 మొగ్గలు అయితే వచ్చాయి. మేము ఆల్రెడీ పెట్టించింది, ఆల్రెడీ ఫ్లవర్ వచ్చింది కూడా అది. దాన్ని కూడా అయితే ఇలా టబ్లోనే అయితే పెట్టేస్తుంది మా మమ్మీ. ఇప్పుడు దీంట్లో కూడా ఆ గ్రీన్ కలర్ అయితే వేసేస్తున్నారు మా మమ్మీ. చూడండి, ఆ గ్రీన్ కలర్ వేయడానికి ముందు వేసిన తర్వాత టబ్ ఎంత నీట్గా కనిపిస్తుందో కదా. గ్రీన్ కలర్వి వేసిన తర్వాత కొంచెం షోగా అయితే కానొస్తూ ఉన్నాయి. నాకైతే టబ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇలా టబ్స్లో ఇవన్నీ వేశాక టబ్స్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నట్టు అనిపించింది. మా మమ్మీ అయితే మధ్యలో ఆ చేపలు చేతి మీదకి వస్తున్నాయి, అందుకని చెప్పి మెల్లగా చూసి చూసి అయితే వేస్తున్నారు. టబ్లో ఏదో వెల్తీగా ఉంది కదా, అందుకని మేము కూడా వెల్తీగా ఉంది అని చెప్పేసి పెద్ద టబ్లోని కొన్ని ఫిషెస్ని అయితే తీసేసి ఈ చిన్న టబ్లో అయితే వేసేస్తున్నాము. అండ్ అలాగే ఆ ఫిషెస్ పట్టే నెట్ని చూసారా, మా మమ్మీ ఇంట్లోనే తయారు చేసుకుంది. మొన్న మేము ఫిషెస్ తెచ్చినప్పుడు ఇంట్లో నెట్ లేదు అని చెప్పి అప్పటికప్పుడు కావాలి అంటే బయటకు వెళ్ళి తెచ్చుకోవడానికి కుదరక ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకున్నారు. ఫైనల్లీ కలువ పువ్వుల టబ్స్ అయితే రెడీ అయిపోయినాయి అండి. ఫ్లవర్స్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ అయితే వ్లాగ్ చేస్తాను.